కొత్తగా పెళ్ళయింది కదమ్మా అలా బయటికి వెళ్ళకూడదు. ఈ ఊరు కుర్రోళ్ళు అస్సలు మంచోళ్ళు కాదు. అలా బయటికి వెళ్ళడం మంచిది కాదమ్మా.
మంచోడైనా చెడ్డోడైనా చేసేది ఆ పనే కదా. సరే అత్తయ్య, మామయ్య ఎప్పుడు చనిపోయారు?
ఆ, ఇరవై సంవత్సరాలు అయ్యిందమ్మా.
అంటే మా ఆయన పుట్టిన ఐదు సంవత్సరాలు పోయాడా?
అవునమ్మా.
మామయ్యకి కట్నం ఎంత ఇచ్చారేంటి?
నా దగ్గర ఎంత ఉందమ్మా, ఎకరం పొలం ఇచ్చాను.
మరి మామయ్య ఎకరం పొలం దున్నేవాడా?
ఆ, మామయ్య ఉన్నంత వరకు దున్నేవాడు.
మరి మామయ్య చనిపోయాక?
ఏముందమ్మా, ఆ పొలం కౌగులు తీసుకునేవాడే లేడు.
కవులకి ఎవరు తీసుకోలేదా, మీరు ఇవ్వలేదా?
నేను ఇవ్వలేదమ్మా, ఎందుకంటే అది ఎర్ర నేగడేలా సరిగ్గా దున్నలేదనుకో పంట కూడా సరిగ్గా పండదు.
మరి ఇప్పుడైనా పొలం దున్నేవాడు ఉంటే కవులకి ఇస్తారా?
ఆ, ఎందుకు ఇవ్వనమ్మా, ఇరవై సంవత్సరాల నుంచి తడి లేక ఎండిపోయిన నేల, ఎవరో వచ్చి బోరు వేస్తారంటే ఎందుకు ఇవ్వనమ్మా?
సరే మరి ఎవరైనా ఉంటే చెప్తాను మరి.
ఆ, అమ్మ నా కోడలా, భలే సడన్గా సాకులు ఇస్తావే.
అత్తయ్య, నేను ఎలా బాగున్నానా?
నీకేంటి మెరుపు తీగలాగున్నావు?
అత్తయ్య!
ఏంటి?
అసలు మా ఇద్దరు జోడి ఎలా ఉంటుందో చూసావా?
ఎలా ఉన్నారు నువ్వు నా కొడుకు? అప్పుడే మార్కెట్కి వచ్చిన జియో సిమ్లో జిగేల్ జిగేళ్ళమంటున్నారు.
సెల్ ఫోన్ లో సిమ్ ఉంటే చాలదు అత్తయ్య, అందరు సిగ్నల్స్ వచ్చాయో లేదో కూడా చెక్ చేయాలి.
ఆ మొబైల్ డిజైనే అంత.
కలెక్షన్ లేని వాడికి కట్టుపెట్టి కాపురం చేయమంటే ఎలా అత్తయ్య?
ఏంటే కోడలా?
ఫ్యాక్టరీలన్నీ కడితే సరిపోదు అత్తయ్య, అందులో ఉన్న డిజైనర్ కి పవర్ ఉందో లేదో చెక్ చేసుకోవాలి.
చేసినా చెయ్యకపోయినా, ఫ్యాక్టరీలో కొలతలు మారినా మారకపోయినా, డిజైనర్లో డిస్టెన్స్ పెరిగినా పెరగపోయినా, పవర్ ప్లాంట్లో పవర్ వచ్చినా రాకపోయినా, మారిన కాలంలో మొగుణ్ణి వెతుక్కోవాలే కానీ బాహుబలిలో అర్జున్ రెడ్డిని, అర్జున్ రెడ్డిలో బాహుబలిని వెతుక్కోనని నాకు మాటివ్వు కోడలా, మాటివ్వు.
అయితే సుఖపడదు, నన్ను సుఖపడనివ్వదు. అర్జున్ రెడ్డి వస్తే ఏంటి, బాహుబలి వస్తే ఏంటి? సరే అత్తయ్య.
ఏంటే కోడలి పిల్ల, ప్రతి నెల కొత్త కొత్త జాకెట్లు కొత్త కొత్త బ్రాలు కొంటున్నావు, ఏంటి సంగతి?
దానికి పరోక్షంగా కారణం మీరే అనుకుంటున్నా.
నేనా? నేనేం చేశానే?
చిన్నప్పుడు చపాతీలు చేసేటప్పుడు మీ అబ్బాయితో పిండి పిసికిచ్చే వాళ్ళంట కదా.
అవునే, మా అబ్బాయి పిండి పిసికేవాడని అంత ఖచ్చితంగా ఎలా చెప్పావే?
బెడ్రూమ్లో రోజు చేసే పని అదే కదా, అందుకే నా జాకెట్ సైజులు పెరిగిపోయాయి.
ఓహో, అదా అసలు సంగతి.
అవునత్త, చిన్నప్పుడు మీ అబ్బాయి బాగా పాలు తాగేవాడంట కదా.
అవునే కోడలా, ఐదేళ్ల వరకు పాలు తాగేవాడు. పాలు పాలని తెగ సతాయించేవాడు.
ఒక్క మగ్గలు పాలు.
ఏమైంది ఇప్పుడు?
పాలు కావాలని నన్ను రోజు సతాయిస్తున్నాడత్త. పాలు తాగందే నిద్రపోడు, నన్ను నిద్రపోనివ్వడు.
అంత వాళ్ళ నాన్న పోలికనే.
విత్తనం ఒకటైతే చెట్టు మరొకటి అవుతుందా?
అవునవును, వేరేలా అవుతుంది. విత్తనం ఏదుంటే చెట్టు అదే అవుతుంది.
మీ అబ్బాయి జిమ్కు వెళ్తాడా? స్విమ్మింగ్ చేసేవాడా?
అవును, ఎందుకు? పిల్ల
నా పిల్ల కాలువలో రోజు ఈత కొట్టడమే, సందు దొరికితే చాలు ఎగిరెగిరి దూకడమే. ఎన్ని రకాల్లో ఈత కొట్టడంలో మీ అబ్బాయి నెంబర్ వన్.
మంచిదే కదా. భార్యాభర్తల మధ్య మానసిక బంధం బలపడాలంటే శారీరక బంధం బాగుండాలి.
అవునత్త, మామయ్య కూడా బాగా ఈత కొట్టేవాడా?
పెళ్ళైన కొత్తలో నీలాగే నాది కూడా పిల్లకాలవే కదే.
అవునా? రోజు గుణపంతో తవ్వితే ఏమి కాదా అత్త?
ఏమవుతుంది అనుకుంటున్నావు?
ఆరోగ్యం పాడవదా? అందం చెడిపోదా?
అలాంటి ఏం జరగవు. పైగా చక్కని ఆరోగ్యం, చిక్కని సౌందర్యంతో నీకు సుఖ సంతోషాలు కలుగుతాయి.
ఆ పని వల్ల అలాంటి మంచి పనులు జరుగుతున్నాయి అన్నమాట.
అవును, చాలా మంది జీవితాల్లో సుఖ సంసారం సరిగ్గా లేక తమ జీవితాలను వాళ్ళే నాశనం చేసుకుంటున్నారు.
మీ అబ్బాయి ఏమి చేసినా నేనేమి అడ్డు చెప్పడం లేదు.
Good girl. ఆ పని విషయంలో ఒకరినొకరు సహకరించుకుంటూ ఒకరి కోరికలను ఇంకొకరు తీరుస్తుంటే అదేనే అసలైన భార్యాభర్తల సుఖ సంసారం. తెలిసిందా?
ఇప్పుడు తెలిసిందత్త. మావయ్య మీరు ఎంత సంతోషంగా ఉన్నారో.
శారీరకంగా మానసికంగా భార్యాభర్తలు ఇద్దరూ ఒకటిగా ఉంటే ఆ కాపురం చల్లగా ఉంటుందని లెక్క. కాబట్టి ఇద్దరు ఇలాగే కలిసిమెలిసి ఉండండి.
అలాగే అత్త.
నా మంచి కోడలి పిల్ల. నీ భర్త వచ్చే వేళ అయింది, వాడు వచ్చేటప్పటికి రెడీ అయి ఉందాం, సినిమాకి వెళ్దాం, సరేనా?
అలాగే అత్త.
ఏ లేచి రెడవు అందం ఒకటే కాదు చక్కటి వినయ విధేతలున్న నా బంగారు కోడలు.